నిన్న జరిగిన యువగళం అటర్ఫ్లాప్ అని చెప్పేసి వైసీపీ నాయకులు అంటున్నారు.
వాళ్ళు చెప్పే ఏ విషయం నిజం కాదు, అన్ని అబద్ధాలే. ఫస్ట్ నుంచి వీళ్ళు అధికారంలో, వైసీపీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి వీళ్ళు పచ్చి అబద్ధాలే చెబుతుంది జనాల్ని మభ్యపెట్టడానికి.
అదేవిధంగా గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెబుతుంది.
ఈ చికెన్ అమ్మటం, చేపలు అమ్మటం, ఈ వాలంటరీ ఇది ఇచ్చి మేము భారీగా ఇచ్చామని చెప్తున్నారు. అవి ఒక ఇది కాదు. ఉపాధ్యాయుల్ని మరుగుదొడ్ల దగ్గర కాపలా పెట్టారు, వైన్ షాపులు మే వైన్ షాపుల ముందల కాపలా పెట్టారు. అసలు ఆ ఉపాధ్యాయ వృత్తికే కళంకం తెచ్చేశారు. తర్వాత వాలంటీర్ల చేత అడ్డమైన చాకరీ చేపిస్తా ఐదు వేలు వాళ్ళ మొహాన్ని వేస్తున్నారు. వాళ్ళ చేత డేటాని సేకరించి వ్యవస్థల్ని భ్రష్టు పట్టించేశారు.
రాష్ట్రంలో దొంగ ఓట్లు ఎక్కువగా పెరిగాయని చెప్పేసి తెలుగుదేశం ఆరోపిస్తుంది. దానిపైన
ఈ వైసీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి పనులకి ఎక్కడ పోటీ పడలేక జగన్మోహన్ రెడ్డి ఇలా అబద్ధపు ప్రచారం చేపిస్తున్నాడు.
రాష్ట్రంలో గతంలో కంటే ఎక్కువ పట్టు పెట్టుబడులు తెచ్చామని చెప్పేసి గుడివాడ అమర్నాథ్ అంటున్నారు. దానిపైన
ఏంటి
రాష్ట్రంలో ఎక్కువ ప్రభుత్వం పెట్టుబడులు ఉన్నాయి కదా, మేమే తెచ్చాం గత ప్రభుత్వం కంటే అంటున్నారు.
వీళ్ళని నమ్మి ఒక్క రూపాయి కూడా ఎవరు పెట్టుబడి పెట్టలేదు. ఉన్న కంపెనీలని వీళ్ళు పక్క రాష్ట్రాలకు తరిమేశారు. మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రాలతో అపహాస్య పాలు చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి అని ప్రజలందరికీ తెలుసు.
SajjalaRamakrishnaReddy మాట్లాడుతూ చంద్రబాబుది అక్రమ అరెస్ట్ అని చెప్పేసి మేము నిరూపించలేము అంటున్నాడు. SajjalaRamakrishnaReddy చంద్రబాబు గారి అరెస్టు అక్రమం కాదు అని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు.
వాళ్ళు ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు ఏదో చేశాడనని పచ్చి అబద్ధాలు ఆడతా నిరూపిద్దామని చూస్తున్నారు. కానీ జనాలకి ఎవరు అక్రమాలు చేశారు, ఎవరు మంచి చేశారు, ఎవరు అభివృద్ధి చేశారు అని తెలుసు, ఎవరు చేశారు అనేది పూర్తిగా తెలుసు. అందువల్ల ఎవరు నమ్మట్లేదు. వీళ్ళు ఎంత ప్రచారం చేసినా చంద్రబాబు నాయుడు తప్పు చేశాడని చేయడని నమ్మకం జనాల్లో ఉంది.
యువగళం మొదలైన మొదలుపెట్టిన కానీ నుంచి ఏదో ఒక అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి వైసీపీ నాయకులు అదేవిధంగా మంత్రులు కూడా విమర్శిస్తున్నారు.
యువగళం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అల్లకల్లోలం చేస్తుంది వైసీపీ శ్రేణులు మాత్రమే. దాన్ని ధీటుగా ఎదుర్కొన్నారు. ఇంత సక్సెస్ అవటానికి ఒక రకంగా కారణం ఈ మా నాయకుడు లోకేష్ బాబుని పప్పు అనని అపహాస్యం చేశారు. ఆ పప్పు ఇప్పుడు నిప్పై వాళ్ళ తుప్పు వదల్చడానికి రెడీగా ఉన్నాడు.
అదేవిధంగా గత తెలంగాణ ఎన్నికలు మాట్లాడుతూ కొడాలని మాట్లాడుతూ లారీ కింద కుక్క మరిగిన కుక్క లారీని మోసినట్టు కాదని చెప్పేసి కూడా చంద్రబాబు గురించి వ్యాఖ్యలు చేశారు.
కొడాలి నానికి ఒక మనిషిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవ్వరు గుర్తించట్లేదు. అతను ఒక గు- గుట్కా గాండుగాల్లా చూస్తున్నారు వాడిని. వాడు ఒక ఎదవ, ఎందుకు పుట్టాడో కూడా తెలియదు. ఒక నీచమైన వ్యక్తిలాగా ఏదో బతుకుతున్నాడు. వాడి పనంతా ఈ బెట్టింగ్లు కట్టుకోవడం, ఈ దౌర్జన్యాలు చేసుకోవడం, కబ్జాలు చేసుకోవడం, అక్రమ సంపాదనని పోగేసి ఒక బినామీగా జగన్కి ఒక బినామీగా వ్యవహరించడం తప్పితే వాడు చేసింది ఏమీ లేదు. మన పౌర పౌరశాఖ మంత్రిగా చేశాడు కానీ ఏ ఒక ఈ రేషన్లో ఏమి ఇవ్వట్లేదు. ఒక బియ్యంతో ఒక బియ్యం ఒకటే ఇస్తున్నారు, ఒక పంచదార కానీ ఏమి ఇవ్వట్లా. చంద్రబాబు నాయుడు గారు పండగలకి చంద్రన్న కానుకగా అందరికీ ఇచ్చేవాడు, ప్రతి కులానికి ఇచ్చేవాడు. వీళ్ళు మొత్తం ఎత్తేసి అవి అవినీతి సొమ్ముగా మలుచుకొని దాచుకున్నారు.
గతంలో చంద్రబాబు గారి హయాంలో ఏదైనా అకస్మాత్తు మరణాలు జరిగినా చంద్రన్న బీమా కింద కొంత అమౌంట్ అనేది వచ్చి వాళ్ళ కుటుంబాలకు ఆదుకునేది. ఈరోజు ఆ పరిస్థితి ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెట్టిన నూట ఇరవై ఎనిమిది పథకాలను ఎత్తివేయటం జరిగింది. దానివల్ల జనం చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ప్రజలకి పనులు లేవు. అన్నింటిని వీళ్ళు వ్యవస్థల్ని నాశనం చేసి భ్రష్టు పట్టించేశారు అన్ని రకాలుగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక రాజధాని లేదు, రాజధాని చెప్పుకోవడానికి రాజధాని లేదు. అమరావతిని భ్రష్టు పట్టించేశారు, రైతులకి అన్యాయం చేశారు, వీళ్ళకి మంచి చేశారని లేదు. వీళ్ళు ఇంకా పైగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మాకు వస్తాయి అని చెప్పేసి జనాల్ని మభ్య పెడుతున్నారు తప్పితే వీళ్ళు వచ్చే ఆలోచన, వీళ్ళు గెలుస్తారనే నమ్మకం ఎవరికి లేదు. చంద్రబాబు నాయుడు రేపు తెలుగుదేశం పార్టీనే అధికారంలోకి వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి చూస్తే గత రెండు నెలల నుంచి ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తున్నారు, అదేవిధంగా ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. దానికి
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని వాళ్ళ ఎమ్మెల్యేలు నమ్మట్లా, ఇంట్లో వాళ్ళ అమ్మ నమ్మట్లా, వాళ్ళ చెల్లి నమ్మట్లా, చివరికి ఏపీ ప్రజలు కూడా నమ్మట్లేదు. చంద్ర చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకం జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకి లేదు.
షర్మిల రోజు మాట్లాడుతూ కేసీఆర్ బహిరంగంగా విమర్శలు చేస్తున్నాడు, హైవే రోడ్డు తెలంగాణ, అదేవిధంగా ఈ గుంతల రోడ్డు ఆంధ్రప్రదేశ్ అని చెప్పి షర్మిల వ్యాఖ్యలు చేస్తే షర్మిల పైన అదే వైసీపీ నాయకులు మాట్లాడారు కదా, దాని గురించి.
వీళ్ళు ఎవరు ఏమి చెప్పినా గతంలో ఎవరన్నా ఒక విమర్శ చేస్తే ప్రభుత్వం తప్పుని సరిదిద్దుకోవటం చూసాం. ఈ ప్రభుత్వం ఏదన్నా జరిగిన లోపాలని చెబితే వాళ్ళ మీద అక్రమ అరెస్టులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం, హింసించడం, చంపేయడం, ఆర్థిక మూలాలను దెబ్బతీయడం, ఇలా చేసి పబ్బం గడుపుకున్నారు తప్పితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చేసింది ఏమీ లేదు, శూన్యం.
అంటే ఇక్కడ మరో విషయం ఏంటంటే కనుక ముఖ్యంగా షర్మిల షర్మిల వచ్చేతలికి ఆంధ్ర రాజకీయాల్లో కాంగ్రెస్ తరఫున వస్తుందని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఒకవేళ కనుక షర్మిల వస్తే కనుక వైసీపీకి నష్టమా, టీడీపీకి నష్టమా?
ఎవరికి నష్టం లేదండి. ఎవరి బ్రాండ్ వాళ్ళు పెంచుకుంటారు, మంచి చేస్తే ఉంటారు, లేకపోతే మ్, వెళ్ళిపోతారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే కనుక మినిస్టర్ ఆర్కే రోజా ఈ మధ్యకాలంలో ఏదైతే కనుక ఆమె పర్యాటక శాఖ ఉందో ఆ పర్యాటక శాఖలో ఆమె సంక్షేమాలు దాని గురించి ఆలోచించకుండా వేషాలు వేసుకొని తిరగటం, ఇంకో పక్కన లోకేష్ గారి గురించి వల్గర్గా మాట్లాడటం ఎలా చూడాలంటారు ఏం బిహేవియర్?
ఆ శాఖ పర్యాటక శాఖ తీసుకుందే కానీ ఆ శాఖకి న్యాయం చేయలేదు. ఆమెని ఏ- ఏకంగా ప్ర తెలుగుదేశం ప్రభుత్వాన్ని దూషించడానికి, మా నారా చంద్రబాబు నాయుడు గారిని దూషించడానికి, ఆ, లోకేష్ గారిని మ్, ఎగతాళి చేయడానికి, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని ఎగతాళి చేయడానికి తప్పితే ఆమె ఎందుకు పనికిరాదు. అందుకని ఆమెకి ఈసారి సీటు కూడా ఇవ్వలేదు. ఆమెను వాడుకోవడానికి తప్పితే, ఏ చిన్న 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 చితక విమర్శలు చేయడానికి వాడుకోవడానికి తప్పితే ఆమెకి పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉందని కూడా మేము గుర్తించట్లేదు.
ముఖ్యంగా చూస్తే కనుక మద్దాలి గిరి నాకు న్యాయం కావాలంటూ రోడ్డెక్కాడు కదా, ఎలాంటి న్యాయం కావాలంట తనకి?
మేము పార్టీలు మారే వాళ్ళని జనాలు గుర్తించరు, మంచి గుణపాఠం చెప్తారు.
గుణపాఠం చెప్పే అవకాశం ఉందంటారా?
ఇలాంటి వాళ్ళందరూ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఎందుకని అంటారు?
ఇప్పుడు ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉండి ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచినప్పుడు న్యాయం చేయాలి ప్రజలకి.
మరి గతంలో గతంలో చంద్ర మరి గతంలో కూడా ఇరవై
పక్క పార్టీలు మారుతా లోపూచిగా ఏం చేశారని
మరి గతంలో కూడా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు ఇరవై మూడు మందిని జాయిన్ చేసుకున్నారు కదా, మరి అప్పుడు ఎందుకని ఈ వీళ్ళందరూ ఎందుకని మాట్లాడలేకపోయారు? ఇప్పుడు వాళ్ళని మారుస్తుంటే ఎమ్మెల్యేలు ఎందుకు భయపడుతున్నారు అంటారు?
ఆ ప్రభుత్వంలో వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే అభివృద్ధి నచ్చక చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి నచ్చి ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు ఆ పార్టీలో ఈ పార్టీలో అంటే వాళ్ళ మీద నమ్మకం లేక ఇటు వచ్చారు. దాన్ని అట్లా గుర్తించాలి.
ఇప్పుడు రీసెంట్గా చూస్తే కేంద్రం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం చూస్తే కనుక కోవిడ్ మళ్ళీ తిరిగి వస్తుందన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మన విడదల రజని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దాని గురించి ఎందుకని ఇంతవరకు ఎక్కడ ఒక సమీక్ష కానీ ఇలాంటివి కానీ ఏమి చేయకుండా ఎందుకని ఆమె కామ్గా ఉందంటారు? మరో పక్కన చూస్తుంటే గుంటూరులో దారుణంగా చూస్తుంటే ఎక్కడ చూసినా జ్వరాలు దీని అంతటి మీద బాగా జరుగుతుంది. జీజీహెచ్లో ఎందుకని కనీస ప్రమాణాలు ఎందుకు పాటించలేకపోతున్నారు అంటారు?
వీళ్ళు మద్యం అమ్మటం వల్ల రోగాలు పాలయ్యి పెరాలసిస్, పక్షవాతం, హార్ట్ అటాక్, స్ట్రోక్స్ వచ్చి మంచాలు పడుతున్నారు. అనారోగ్య బారిన పడి ఆసుపత్రి పాలవుతున్నారు, చాలామంది చనిపోతున్నారు. దానికే దిక్కు లేదు. రోగులకి ఇచ్చే బిళ్ళలు కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు వీళ్ళు. ఒక రకం ఇస్తే ఒక రకం ఇవ్వట్లేదు. రోగులకు ఉచితంగా ఇచ్చే బిళ్ళలు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు. వెళ్ళిన వాళ్ళు ఏదో కట్లేసి ఏదో పై పైన ఏదో ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నారు తప్పితే పూర్తి చికిత్స గవర్నమెంట్ హాస్పిటల్లో జరగట్లేదు. ఇదివరకు బాగా జరిగేది. అసలు మెయిన్ నాయకుడే కరెక్ట్గా ఉంటే ఇలా ఇది ఉండదు. ఆయన కరెక్ట్గా లేడు కాబట్టి వాళ్ళు ఆ వ్యాపార పరంగానే చూసుకున్నారు రాజకీయాల్లోకి వచ్చి. దానివల్ల జనాలకి న్యాయం జరగట్లేదు, అభివృద్ధి జరగట్లేదు. ఒక రాజధానిని కూడా నిర్మించుకోలేని పరిస్థితిలో ఉన్నాం మనం ఇప్పుడు.